Hello అండి, welcome to my channel. ఈరోజు మనం అయితే నల్లేరుతో ఇంకొక కొత్త రకమైన పచ్చడి అయితే చేద్దామన్నమాట. ఇది నల్లేరు అనమాట. దీన్ని మనం కట్ చేసుకునే ముందు ఆయిల్ అయితే పూసుకోవాలి హ్యాండ్స్కి, లేదంటే చేతులు దురద పెడతాయి. సైడ్స్ అంతా తీసేసుకొని మనం చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ముందు నల్లేరుని అయితే వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో ఆయిల్ వేసుకొని ముందు కొంచెం మెంతులు, ఆవాలు, సాయమినపప్పు, ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఇంగువ వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు వేగనివ్వాలన్నమాట. కొంచెం రెడ్ కలర్లో వస్తే సరిపోతుంది. తర్వాత అవన్నీ తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. అలా మగ్గిన దానిలో కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు ఉంచాలి. తర్వాత చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో చిన్నులపాయలు, ముందుగా వేయించుకున్న ధనియాలు అవన్నీ వేసుకొని, నల్లేరు ముక్కలను వేసుకొని, ఈ పచ్చిమిరపకాయలు, టమాటాలు అవన్నీ వేసుకొని, ఉప్పు సరిపడినంత వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని పోపు అంతా చట్నీలో కలుపుకోవాలన్నమాట. అలా చట్నీలో కలిపేసుకొని ఒకసారి మొత్తం కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవటమే. దీన్ని మనం రైస్తో కానీ చపాతీతో కానీ తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.